హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నేను మరి KAKINADA KALYAN 77. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటంటే విజ్ఞానం కలిగిన ఊరు. మనం కథలోకి వెళ్ళబోయే ముందు మరి నాకు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మరి నా వీడియోలు చూస్తూ వెళ్ళిపోకుండా మరి నన్ను ఎంతగానో ఆదరించి అభిమానిస్తున్న మరి ప్రజలందరికీ కూడా చాలా చాలా thanks friends. ఇంకా నా వీడియోలు చూస్తూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ నేను మరి మీ KAKINADA KALYAN 77. మనం కథలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు మనం కథలో ఉన్న కొన్ని పాత్రలు మీకు అయితే చెప్పబోతున్నాం ఫ్రెండ్స్. ముందు వెనక, ముందు ఒక 5 సంవత్సరాల ముందు ఎలా ఉంది, 5 సంవత్సరాల తర్వాత ఎలా ఉంది అని మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అయితే మన కథలో ఉన్న పాత్రలు ఏంటంటే జనాలు, వారి ఆలోచన విధానం మీ అందరికీ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అనగనగా ఒక ఊరుంది. ఆ ఊరిలో ఆ ఊరు ఎటువంటి ఊరు అంటే ఆ ఊరికి ఎటువంటి కొంత ఆ ఊరికి పట్టణానికి దగ్గర దగ్గర దాదాపుగా ఒక 10 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఊరికైతే ఎటువంటి కరెంటు సదుపాయం లేదు. ఏదో ఉన్నంత వరకు కొంతవరకునే మాత్రమే కొంత కొంత ఆ ఉన్న కొన్ని ఇళ్ళకు కూడా కొంత కొంత ఒక బల్బు, ఒక ట్యూబ్లైటు, ఒక ఫ్యాను, అది కొంత కొంత మాత్రమే ఏదైనా సరే నీరు కానివచ్చు, ఆహారం కానివచ్చు, ఇవన్నీ కూడా. కానీ ఆ ఊరిలో ఉండే ప్రజలకు మాత్రం ఆ 10 కిలోమీటర్ల దూరం రోజు వెళ్ళడం, పని చేసుకోవడం, మళ్ళీ తిరిగి రావడం. అలాగే ఆ ఊరిలో ఉన్న ప్రతి ఒక్క పెద్దలకి కూడా వారి పిల్లల్ని ఎంతగానో ఎక్కువ చదువులు చదివించాలని కోరిక, ఎంతో కోరిక. మేము ఇలా ఉండిపోయాం, మా పిల్లలు ఇలా ఉండకూడదు, ఎంతో ముందు ముందుకు వెళ్ళాలి, వారు ఏదో సాధించాలనే కోరిక ఎక్కువ వారికి. అయితే వారి పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకొని రోజు 10 కిలోమీటర్ల దూరం ఇక్కడ ఈ ఊరు నుంచి 10 కిలోమీటర్ల దూరం ఆ పట్టణానికి వెళ్ళి అక్కడ స్కూల్లో విడిచిపెట్టి వారి పనులకు వారు వెళ్ళడం, మళ్ళీ తిరిగి సాయంత్రం మళ్ళీ ఎలాగ యథావిధిగా మరి మళ్ళీ తీసుకురావడం, మళ్ళీ అదే రోజు వారి రోజువారీ ప్రయాణం ప్రతిరోజు కూడా అలాగే జరుగుతుంది. తీసుకువెళ్ళడం, అక్కడ స్కూల్లో ఉంచడం, స్కూల్లో నుంచి మళ్ళీ సాయంత్రం వారు తిరిగి పనిలో నుంచి ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ వారిని తీసుకురావడం. ఇలా జరుగుతున్నప్పుడు రాను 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 వాళ్ళందరూ 5వ తరగతికి రావడం, 5వ తరగతి నుంచి వారికి వారు సొంతంగా వెళ్ళడం, 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, అలా 10వ తరగతి దాకా వచ్చారు ఫ్రెండ్స్. అయితే వారికి వారు ఇంకా ఇన్ని సంవత్సరాల నుంచి ఆ పిల్లలందరూ ఆ ఊరుకున్న పరిస్థితిని చూడడంతో అక్కడ ఆ ఊరిలో జరుగుతున్న ప్రతి ఒక్క అక్కడి నుంచి వారి స్కూల్లో వారి టీచర్స్ చెప్తున్నటువంటి విధి విధానాలను ఏది ఎలాగా మన ఇంటికి రప్పించాలి, ఏది ఎలాగ తీసుకురావాలనే విధి విధానాలని వారందరూ కూడా బుర్రలో పెట్టుకోవడం. అక్కడ ఉన్న పిల్లలతో సహా పోల్చుకుంటే ఈ ఊరి పిల్లలు ఇంకా వారికంటే ఎక్కువగా చదువుకోవడం, వారిలో అన్ని విధాలుగా ఎంతో స్పీడ్గా ఉండడం, వీరి బుర్ర కూడా ఎంతగానో ముందు ముందు వీరు పరీక్షల్లో కూడా ఎన్నో మంచి మంచి మార్కులు తెచ్చుకోవడం. అలాగే ఒకరోజు వీరి ఆలోచన, ఈ పిల్లలందరి ఆలోచన ఎలా ఉందంటే, మన ఊరికి కూడా మంచి కరెంటు, మంచి నీరు, మనం కూడా వీరిలాగే పంట పొలాలను అన్నింటినీ కూడా మనము కూడా మన ఊరిలో ఎంతగానో అభివృద్ధి పరచాలని చెప్పి వారందరూ అయితే ఏం జరగడం అయితే జరిగిందంటే, ఆ స్కూల్ నుంచి వస్తూ వస్తూ అక్కడ కరెంటు వేయడంతో ఆ పట్టణంలో కరెంటు వేయడంతో కరెంటు వేస్తున్నారు ఫ్రెండ్స్. వారి దగ్గరికి వెళ్ళి కరెంటు ఎలా వస్తుంది ఏంటి అని అడగ్గా వారు ఒక ట్రాన్స్ఫర్ అన్న అయితే ట్రాన్స్ఫర్ అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కలిసి వారి ఊరిలో ట్రాన్స్ఫర్లు తయారు చేయడం నేర్చుకున్నారు ఫ్రెండ్స్. అక్కడ ఒకటి కాదు రెండు కాదు, అక్కడ కరెంట్ ఎలా లాగాలని చెప్పి చాలా వీధి వీధికి ప్రతి ఇంటికి కూడా మంచి కరెంట్ రావాలని చెప్పి కరెంటుని రప్పించడం అయితే నేర్చుకున్నారు ఫ్రెండ్స్. అక్కడ ఉన్న కరెంటుని ఎలా తీసుకురావాలని చెప్పి కరెంటుని అయితే వారి టీచర్లు చెప్పిన ఆలోచనలు, వారు టీచర్ల దగ్గర నేర్చుకున్నటువంటి విజ్ఞానం వారికి అలా ఉపయోగపడింది ఫ్రెండ్స్. వారికి వారు సొంతంగా అయితే కరెంటుని రప్పించడం అయితే జరిగింది ఆ ఊరికి. అయితే మరి ఇంకా వారు మరి ఇలా జరుగుతున్నప్పుడు నీటి కొరత అయితే బాగా ఎక్కువగా ఉంది. నీటి కొరతను కూడా వారు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వారి స్కూల్ దగ్గర ఒక బోరు వేయడం నేర్చుకున్నారు ఫ్రెండ్స్. ఆ బోరు చేస్తుంటే అక్కడ చూసి వారు ఎలా వేస్తున్నారు ఏంటని చెప్పి మళ్ళీ అది కూడా వారి ఊరిలో తీసుకురావడం, వారు బోరుని దాన్ని ఆ ఊరిలో ఎక్కడైతే నీరు పడుతుందో అక్కడ ఇంకా ఆ పడిన దగ్గర నుంచి ఒక 2-3 మీటర్ల అవతలగా మళ్ళీ బోరుని తవ్వడం, వారికి వారే తవ్వడం, అలా నీరు రప్పించడం, ఇంటింటికి కుళాయిలు వేసుకున్నారు ఫ్రెండ్స్. అలాగే మళ్ళీ ఆ ఊరిలో అక్కడ ఎప్పుడూ లేనిది పంట పొలాలు పండించాలి, కూరగాయలు పండించాలి, పండ్లు పండించాలి, పువ్వులు పండించాలి, అన్నీ పండించాలని చెప్పేసి ఆ పిల్లలైతే ఎంతగానో ఆలోచించి అక్కడ వారు ఆ పంట పొలాలను కట సమృద్ధిగా, ఎంత సమృద్ధి అంటే వారు ఉన్నట్టుండి అందరూ కూడా ఆ ఊరిలో అందరూ కూడా వేరే ఊరికి పనికి వెళ్ళేవారు. ఇంకా ఇదే పని వీరు పండించడం, అన్నీ పంటలు, పంట, బియ్యం, మొత్తం కూరగాయలు, పండ్లు, పువ్వులు అన్నీ పండించడం. వీరు ఇంకా ఎలాగైపోయారంటే వారి విజ్ఞానం, వారు చదువుకున్న విజ్ఞానం వారికి అంతలా ఉపయోగపడింది. పూరు గుడిసెల్లో ఉన్నవారు బిల్డింగ్లు కట్టారు. బిల్డింగ్లు అవి ఎన్ని 2 లేయర్స్ బిల్డింగ్స్ కట్టారు ఫ్రెండ్స్. మొత్తం ఊరు ఊరంతా కూడా. ఎందుకు ఇలా జరిగిందంటే వీరికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందంటే వీరు చేసే పంట భూములు, ధాన్యమే కావచ్చు, పప్పులే కావచ్చు, గ్రాసం, ప్రతిదీ, పువ్వులు, పండ్లు. ఇది ఎలాగైపోయిందంటే వీరు వెళ్ళి 10 కిలోమీటర్లు వెళ్ళి పనిచేసే దిక్కు నుంచి వారే మళ్ళీ తిరిగి ఆ పట్టణం నుంచి ఈ ఊరికొచ్చి ఇక్కడ ఉన్న పండ్లు పలహారాలు అన్నీ కొనడం. అందుచేత ఈ ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రైతులు అవ్వారు. రైతులు అవడంతో మంచి మంచి వీరు అనుకున్నది వీరు పెట్టిందే, వీరు ఎంత పెడితే అంతగా కొనుక్కోవడం, వాళ్ళు మాట్లాడడానికి లేదు, అంతలాగా జరిగింది ఫ్రెండ్స్. వీరు చదువుకున్న చదువు ఎంతగానో, పిల్లలు చదువుకున్న చదువు వారి పెద్దలు కూడా ఎంతో ఆలోచనతో వారిని తీసుకువెళ్ళడం, అక్కడ దింపడం, వారిని అక్కడి నుంచి తీసుకురావడం, అలాగా వారి ఆలోచన వారిని నిలబెట్టింది. చూసారా ఫ్రెండ్స్, మరి ఎంతగా నిలబెట్టింది. వారు ఎంతగానో వారు అలా చేయడంతో వారు ఆ ఊరంతా కరెంటు కానీ వాటర్ కానీ లేని పండ్లు పలహారాలు, ఆహారమే లేని ఊరికి ఆహారం, పండ్లు మొత్తం వారు ఉన్నత స్థాయికి అయితే రావడం అయితే జరిగింది. పాకలో నుంచి బిల్డింగ్లు కట్టే స్థాయికి అయితే వారు అందరూ వచ్చారు ఫ్రెండ్స్. చూసారు కదా, మీరు కూడా బాగా చదువుకోవాలని. ఈ కథ నచ్చినట్లయితే మీరు నా KAKINADA KALYAN 77 అనే యూట్యూబ్ ఛానల్ మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ నేను మరి మీ Kakinada Kalyan. Bye friends.